నమస్తే అండి. ఆకుకూరలు వేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా దగ్గరికి రండి. పాలకూర అండి, మూడు డిప్పలు వేసాను పాలకూర. ఇది ఎంత బాగా మొలిసిందో చూడండి. ఇది పాలకూర, అది పాలకూర అండి. ఇదిగోండి, ఇట్లా నేను ఇట్లా వేసుకుని ఏం చేస్తానంటే, మీ అందరికీ తెలుసు, చాలాసార్లు చూపించా, న్యూస్ పేపర్ పెడతా మొక్కలు వచ్చేవరకు. ఇదిగోండి చుక్కకూర, చుక్కకూర మొలకలు వస్తున్నాయి చూడండి. అక్కడక్కడ దూరం దూరంగా పెట్టుకున్నా. ఈ సాయంత్రం దాకా పేపర్ ఇట్లాగే ఉంటుంది. ఇది చూడండి కొత్తిమీర, కొత్తిమీర కూడా మొలకలు వస్తున్నాయి. ఇదేమో తోటకూర వేసాను. ఈ పైన ఏమో ములగిత్తనాలు పెట్టాను. బెండలు, బీరలు పెట్టుకున్నా, ఇంకా బీర మొక్కలు రాలేదు. ఇదిగోండి కింద కింద మల్లి చెట్లు చూడండి. ఇదిగోండి, ఇది సూది మల్లి, రకరకాలుగా భలే ఉంటుంది సూది. ఇక్కడ కూడా మొగ్గలు వస్తున్నాయి. ఇది సూది మల్లి. ఇది బిలంబి, బిలంబి మన పెద్ద పెద్దగా ఉంటుంది బిలంబి ఉసిరి. ఇది ఒక రకం మల్లి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కింద ఇట్లా పెట్టుకున్నాను నేను సపోటా, పాల సపోటా. ఇది మామిడికాయలు, ఇంకా మామిడికాయలు అయితే కాస్తున్నాయి. పైకి వెళ్ళి ములక్కాయలు కోసుకుందాం. పైకి వెళ్ళి రండి, వెళ్ళి వచ్చేటప్పుడు మామిడికాయలు చూసుకుంటా వెళ్దాం రండి. ఏమండోయ్, యాపిల్ కాయలు కూడా నిలబడేటట్టు ఉన్నాయండి. చూస్తా అంటే సంతోషం అనిపించింది నాకు. ఇదిగోండి, ఇటు రండి. ఇదిగోండి నేను చూపిస్తాను దీంతో. ఇక్కడ ఇక్కడ కాయ నిలబడింది అనుకుంటా. అక్కడ యాపిల్ పిందెల్లాగా అనిపించింది. ఇదైతే కొంచెం పెద్ద సైజే వచ్చింది. ఇది ఒకసారి చూద్దాం. అదిగోండి కనపడుతుందండి. నిలబడితే బాగుండు, చాలా బాగుంది.
మల్బరీ కాయలు చూడండి,
ఇవి చాలా నిలబడుతున్నాడు కాయలు. ఇక్కడ ఒకటి నిలబడుతుంది, ఇక్కడ ఒకటి నిలబడుతుంది.
ఇదేమో చూద్దాం, నిలబడితే సంతోషం. ఇదిగోండి మల్బరీ.
కాయ చాలా.
ఇదిగోండి ఎలక్కాయలు కూడా ఈసారి పిందెలు మరి కనపడుతున్నాయి. ఎలక్కాయలు ఒక్కాయన్న నిలబడితే బాగుండు, మీ అంకుల్ కోరిక నెరవేరుతుంది ఎలక్కాయలు పండించాలని. కానీ చూస్తానికి ఎలక్కాయలు అయితే ఐదారు ఉన్నాయి. గులాబీ పూలు కూడా మంచిగా వస్తున్నాయి. ఈ గులాబీ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది కలర్, చాలా బాగుంది. చెట్లని ఇట్లా ఉంచేస్తాం, ఎండిపోతాయి. ఎంత అందంగా ఉందండి, ఎంత బాగుంది. చాలా పెద్ద పువ్వు పూసింది. ఇదిగోండి ఈ గులాబీ పింక్ చాలా బాగున్నాయి. మూడు మొగ్గలు సూపర్గా ఉన్నాయి కదండి. ములక్కాయలు కోసుకుంటానికి వచ్చాను, కోద్దామండి ములక్కాయలు. అయిగోండి కింద ఉన్నాయి. మొన్న ఈ చెట్లు కోసేసాను ఇక్కడే. వెనక మళ్ళీ బిల్డింగ్లు కూడా పెద్దగా వచ్చేస్తుంది, ఎండ కూడా ఉండదు మనకి. ఇదిగోండి ఈ మండ వంగిపోయింది ఇట్లా, ఇక బరువు ఎక్కువైపోతుంది, కోసేస్తున్నానండి. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాం. ఆంటీ మొక్క కుండీ కూడా చూపించమన్నారు. అదిగోండి హండ్రెడ్ రూపీస్ టబ్బు. ఇదిగోండి ఈ ములక్కాయ కూడా భలే టేస్ట్ ఉంటుంది. ఈరోజు ములక్కాయలను బచ్చల కూర కోసుకుందామండి. ఎన్ని కాయలు? ఏడు కాయలు వచ్చింది ఈ చెట్టున. ఇంకా ఆ నేల మీద చెట్టు కూడా కోసేద్దామండి. అక్కడ పెట్టేస్తున్నా. కొమ్మ కట్ చేశాను చిగురు వస్తుందని, మళ్ళీ అక్కడి నుంచి చిగురు వచ్చేస్తుంది. దుమ్ము బాగా దుమ్ము, కార్లు బాగా వెళ్తున్నాయి. ఇది అసలు ఈ టేస్ట్ అయితే సూపర్ టేస్ట్, ఎంత బాగుందో చూడండి. ఇది ఇక్కడ పెడుతున్నా, తర్వాత కంపోస్ట్లో వేసేస్తాను. సూపర్. రండి మళ్ళీ చెట్టు చూడండి, మళ్ళీ సాయంత్రానికి ఎన్ని పూలు పోస్తాయో, అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయండి. బో భలే ఉంది అసలు. ఇదిగోండి ఇటు రండి, అన్నీ మొగ్గలే, ఎన్ని పూలు, చాలా బాగున్నాయి మొగ్గలు చూడండి. ఒక్కొక్క మొగ్గ దగ్గరే పది మొగ్గలు ఉంటాయి. చాలా బాగున్నాయి మల్లి చెట్టు అయితే.
ఇదిగోండి వేప పొడి వేసినాక మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ బచ్చలు కో ఇది బచ్చలు కోసేస్తున్నాను. కోసుకుని ఆకులు కింద గిల్లుకుంటాను. మళ్ళీ వస్తుంది, పాకేస్తుంది. ఆకు గిల్లుకుంటాం కూర్చుని నిదానంగా. ఇంకో చోట కూడా ఉంది, రండి కోద్దాం. ఇదిగోండి ఇక్కడ ఈ బచ్చలు కూడా కోసుకుందాం. మళ్ళీ చిగురు వస్తుంది, తీగలు వచ్చేసినాయి. ఆకులు గిల్లుకుంటాం కిందకి వెళ్ళి. ఇదిగోండి ఎండాకాలం ఎంత బచ్చలాకు వచ్చింది, ఎంత బచ్చలాకు వచ్చింది. స్ట్రాబెర్రీ గోవా చూద్దరు కానీ రండి ఎంత పెరిగినాయో. గోవా చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో, చాలా బాగా కాసినాయి. ఫస్ట్ టైం స్ట్రాబెర్రీ గోవా మన మిద్దె మీద పండించుతాం. మిద్దె తోట ఉంటే ఎన్నో లాభాలు, దేవుడికి పువ్వులు, మనకు కావాల్సిన కూరగాయలు, చక్కగా సేంద్రియ విధానంలో పండించుకున్న బచ్చల కూర, కూరగాయలు, ఎంత హ్యాపీ అండి. మినిమం ఫ్లవర్స్ చూడండి ఎన్ని పూసినాయో. కావాలని పైనుంచి కిందకు పెట్టాను మీకు చూపిస్తానికి. ఎంత బాగుందో చూడండి, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది ఈ పువ్వులు చూస్తే. నేను వీటిల్ని ఇట్లా జడ అల్లాలని పెంచుతున్నాను, ఇట్లా జడ అల్లాలని, కానీ ఇదో పెరిగిపోతుంది. చూద్దాం నెక్స్ట్ ఇయర్కైనా పెట్టేస్తాను మళ్ళీ పైన. చూశారు కదండి ములక్కాయలు ఎన్ని హార్వెస్ట్ చేశానో. బచ్చల కూర చక్కటి పూల మధ్యలో ఎంత హ్యాపీగా ఉందో ఈ పూల మధ్యలో కూర్చుని ఇలా కూరగాయలు కోసుకుని మీతో కబుర్లు చెబుతుంటే. కాడలు తీసేసి ఇలా ఆకులు గిల్లేసుకున్నానండి. పాకింది కదా తీగ, ఇలా గిల్లేసి నీళ్ళల్లో ఇట్లా ఉంచేస్తాను. నాలుగైదు సార్లు కడిగేసేసుకుని వండేసుకుంటా. పెసరపప్పు వేసి వండుతా ఈరోజు.
ములక్కాయలు చూసారుగా ఎన్ని వచ్చినాయో, ఎంత హ్యాపీనో. మనం చక్కగా మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్తోనూ, మీ ఇష్టం, నేను చెప్పిన ఏ లిక్విడ్స్ అయినా వాడుకోండి. కాకపోతే ఎండాకాలం నేనైతే రోజు ఇడిచి రోజు మూడు రోజులకి ఒకసారి నా వీలుని బట్టి నేను మొక్కలకి ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటాను. ఇవాళ నేనేమి ఇచ్చానో కూడా మీకు చూపిస్తాను వీడియోలో.
ఈరోజు మొక్కలకి వేరుశనగ మన నూనె నుంచి తీసిన క్రీమ్ లాగా ఉంటుంది. అది మన కిలో పదిహేను రూపాయలకి ఇస్తారు. అది రెండు గెరిట్లు రెండు కోడిగుడ్లు వేసి మిక్సీలో చేసి ఇలా నీళ్ళల్లో కలిపేసుకున్నానండి. కలిపేసి మొక్కలకి ఇచ్చేస్తాను.
చక్కగా అందరూ మొక్కలు పెంచుకుందాం. మనకు కావాల్సిన కొన్ని కూరగాయలైనా మనం పండించుకోవాలని నా కోరిక. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.